హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మీకు యూజ్ అయ్యే ఒక మంచి ప్రోడక్ట్ మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అనుకుంటున్నారా? మనకి three in one beads vacuum cleaner. ఇది ఎందుకు యూజ్ చేయాలంటే, అంటే దీని వల్ల మనకి యూజ్ ఏంటి అని అనుకుంటున్నారా? చాలా మంది మనకి ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటున్నారు. ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్న తర్వాత మనకి మగ్గం కోసం డివైస్ తీసుకుంటున్నారు. అయితే ఈ డివైస్ లో మనం ఏంటి కుందన్స్ వేస్తున్నాము, నెక్స్ట్ మనం మోతీస్ వేస్తున్నాం కదా. అయితే ఇది మనకి ఎలా రిమూవ్ చేసుకోవాలి? చాలా మంది దీనికోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. హ్యాండ్స్ తీసుకోవడం, హ్యాండ్స్ తీసుకున్నా కూడా ఇంకా కొన్ని మోతీస్ ఉండిపోవడం. సో దానికోసమే మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఈ ప్రోడక్ట్ ని తీసుకుని వచ్చారు. సో దీంట్లో ఏమేమి వస్తాయో ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. సో చూసారు కదా, మనకి ఇది వన్ ఓపెన్ చేసినాక ఇన్ని వచ్చింది. దానికి మనకి ఒక మినీ చార్జర్ కూడా ఒకటి వచ్చిందండి. ఎందుకంటే మనం ఇది ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఒకవేళ ఇది మనకి మిస్ అయింది అనుకోండి, మనకి ఫోన్ చార్జెస్ ఉంటుంది కదా, మనకి సిపిన్ ఇలాంటిది. సో అది కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా, త్రీ ఇన్ వన్ మనం యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇది ఎలా ఫిట్టింగ్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. ఇది ఉంది కదా, ఈ బాక్స్ ని మనం ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి పైప్ ఉంది కదా, ఈ పైప్ మనం పెట్టాలి. సో రెడీ అయిపోయింది చూడండి. ఇది మనం ఎలా యూజ్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. సో చూడండి, మనకి ఎలా యూజ్ చేసుకోవాలంటే ఇది ఉంది కదా, దీంట్లో మనం ఇది పెట్టాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ రకంగా మొత్తం బీడ్స్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి బీడ్స్ అనేది ఎలా రిమూవ్ చేసుకోవాలో. మనకి హ్యాండ్ తో కొంచెం కష్టం కదా, సో మిషన్ వల్ల మనకి ఈజీగా ఉంది కదా. సో ఈ ప్రోడక్ట్ ని మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి.